Hello horror talks, మీరు ఎప్పుడైనా మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసిన ఒకరిని కలిశారా? కానీ తర్వాత తెలుసుకున్నారా వారు ఇంకా బ్రతికి లేరని? అయితే ఏమైందో తెలుసుకోవాలంటే
కథలోకి వెళ్ళిపోదామా?
నా లైఫ్లో ఇలాంటి సంఘటన ఎప్పుడూ జరగలేదు. కానీ నా బీటెక్ సంవత్సరంలో జరిగింది.
అప్పుడు నేను మా తాతగారి ఇంటికి వెళ్ళడం కోసం బయలుదేరాను. అప్పటికే టైర్ పంక్చర్ కారణంగా ఆలస్యమైపోయింది. రాత్రి 11:30 అయింది.
అక్కడ రోడ్డు మొత్తం చాలా సైలెంట్గా ఎవరూ లేకుండా ఉంది. కొంచెం జల్లుగా వర్షం కూడా పడుతుంది.
ఆ సమయంలో 15-16 ఇయర్స్ ఉన్న ఒక అమ్మాయి నాకు కలిసింది.
రోడ్డుకి అడ్డంగా నిలబడి నాకు లిఫ్ట్ అడిగింది.
అసలు నేను స్ట్రేంజర్స్కి ఆగే వ్యక్తిని కాను. కానీ ఆమె ముఖంలో ఏదో ప్రశాంతత కనిపించింది. సరే, నేను ఒక్కడినే ఉన్నాను, అంత దూరం నాకు బోర్ కొడుతుందని లిఫ్ట్ ఇచ్చాను. ఆమె తన పేరు రత్న అని చెప్పింది. నేను వెళ్ళే దారిలోనే మధ్యలో దిగిపోతాను అని చెప్పింది. అలా తను వాళ్ళ మామగారింటికి వెళ్ళి వస్తుండగా లాస్ట్ బస్ మిస్ అయిందని చెప్పింది. మాట్లాడుకుంటూ వెళ్ళంగా ఒక కొండ దగ్గర తను అకస్మాత్తుగా ఆపమని చెప్పింది. ఆమె తను ఇంటి దగ్గరికి వెళ్తానని చెప్పింది. నేను సహాయంగా తోడుగా అక్కడి దాకా వస్తానని చెప్తే వద్దు అని చెప్పింది. నేను వస్తా అన్న ఆమె తను కోపంతో నన్ను చూస్తూ ఆమె ముఖంలో అంతా
ఎక్స్ప్రెషన్ మారింది. సరే అని నేను
తర్వాత నేను మా తాతగారింటికి చేరుకున్నాను. ఇదంతా మా తాతగారికి చెప్తే వాళ్ళు షాక్ అయ్యారు. ఆ ప్రదేశం దెయ్యాల వల్ల భయంకరమైన ప్రాంతం అని చెప్పాను. నేను ఇవన్నీ నమ్మను అని వదిలేశాను. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ బీచ్ దగ్గర ఒక రైతును కలిశాను. అతను కొండ వెనకాల ఉండేవాడని తెలుసుకున్నాను. అనుమానంతో నేను అతనిని రత్న గురించి అడిగాను. అతని ముఖం మారిపోయింది. రత్న నా కూతురు, 10 ఏళ్ల క్రితం జరిగిన యాక్సిడెంట్లో చనిపోయిందని తను చెప్పాడు.
అది నేను
అసలు నమ్మలేకపోయాను. నేను కలిసిన అమ్మాయి చనిపోయి 10 ఏళ్ళు అయ్యిందా? అయినా ఆమె నా కారు ఎందుకు ఎక్కింది అని నాకు ఆశ్చర్యమైంది. అతను ఆమె ఫోటో చూపించాడు. ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి నేను చూసిన అమ్మాయి రత్ననే. ఈ విషయాలు తెలిసాక నాకు చాలా భయం అయింది. నాకు ఇంకా అనేక ప్రశ్నలు మొదలయ్యాయి. రత్న నన్నే ఎందుకు కలిసింది? మళ్ళీ తను నన్ను కలుస్తుందా అని ఎన్నో ప్రశ్నలు. కొన్ని సంవత్సరాల తర్వాత నేను మా ఇంటికి వెళ్ళిపోయాను. చదువుకుంటూ ఉన్నాను. ఒకసారి హాలిడేస్ వచ్చాయని నేను మా తాతగారింటికి బయలుదేరాను. ఈసారి రత్న నన్ను కలుస్తుందా అన్న ఆశతో మళ్ళీ వెళ్ళాను. అప్పుడు తను నాకు అక్కడ కలిసింది. మళ్ళీ అదే డ్రెస్తో అక్కడ నిలబడి ఉంది. నా కారు చూసి ఆగింది. నేను లిఫ్ట్ ఇచ్చాను. అప్పుడు రత్నని నేను అడిగాను.
అసలు నువ్వు నా కారు ఎందుకు ఎక్కావు? నువ్వు చనిపోయావని నేను తెలుసుకున్నాక చాలా ఆశ్చర్యపోయానని. అనిల అంది. నేను చనిపోవాలని లేదు, అయినా చనిపోయాను. అలా వాళ్ళ మామవాళ్ళింటికి వెళ్ళొస్తుండగా కార్ యాక్సిడెంట్ అయ్యి రత్న అక్కడికక్కడే చనిపోయానని చెప్పింది. అలా తర్వాత నాకు ఇదంతా చెప్పి తను వెళ్ళిపోయింది. నేను అడిగాను, మళ్ళీ కలుస్తానా నిన్ను అని. తను చెప్పింది తెలీదు అని. కానీ ఇప్పటికీ నాకు ఒక అనుమానం, తను నాకే ఎందుకు కనిపించింది, నన్ను ఏమీ చేయలేదు. దెయ్యాల్లో కూడా మంచి చేసే దెయ్యాలుంటాయని నేను ఆ రోజే తెలుసుకున్నాను. ఈ కథ వినడం మాత్రమే కాదు, మీరు మీ కళ్ళతో చూస్తే ఎలాంటి అనుభవం అనిపిస్తుంది ఊహించుకోండి. అంతే, సబ్స్క్రైబ్ చేసుకోండి.